గారు and respected teachers, students and all the Armoor citizens. So ఈరోజు మేము ఇక్కడ tobacco free school, ZPHS Boys Armoor is a tobacco free school అని చెప్పడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అందులో భాగంగా ఈరోజు మేము నుక్కడ్ నాటక్, నుక్కడ్ నాటక్ అంటే స్ట్రీట్ ప్లే. పిల్లలు ఇక్కడ మనకు స్మోకింగ్ చేయడం వల్ల, టొబాకో చేయడం వల్ల ఎలాంటి నష్టాలు ఉంటాయి, దానివల్ల ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి అనే విషయాలు తెలియజేయడానికి ఇక్కడ పిల్లలు స్కిట్ చేయడానికి రెడీ ఉన్నారు. So let us welcome the students to perform the skit. మీరు కూర్చోవాలి. అరే, మీరు కూర్చుంటేనే వెనక వాళ్ళు కనబడుతుంది. Sit down, sit down. అయితే జయేందర్ సార్, వాళ్ళని కూర్చోబెట్టండి. రైట్, ఇక్కడ స్టార్ట్ చేద్దాం. రైట్, పిల్లలు.
జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ పాఠశాల యందు నషా భారత్ ముక్త్‌లో భాగంగా మరి వీధి నాటకాన్ని ప్రదర్శించడం జరిగింది. ఆర్మూర్ పాత బస్టాండ్ ప్రాంతంలో మరి మా విద్యార్థులు 8th, 9th, 10th పిల్లలు, విద్యార్థులు వీధి నాటకాన్ని, అంటే మత్తు పదార్థాలు వాడకూడదు, బీడీ, సిగరెటు, గుట్కా, మత్తు పానీయాలు, కల్లు మొదలైనవి వాడకూడదు. వాడడం వల్ల మనిషి యొక్క జీవన విధానము నశించిపోతుంది. మరి తను పనిలో కానీ, కుటుంబంలో కానీ ఆర్థికంగా డెవలప్ కాడు. కాబట్టి ఇవన్నీ కూడా నష్టాలు ఉంటాయి కాబట్టి ఎటువంటి లాభాలు ఉండవు. దానికోసం మరి పిల్లల లోపల ఇటువంటి అవగాహన సదస్సు నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశానుసారంగా ఈరోజు నషా ముక్త్ భారత్లో భాగంగా ఆర్మూర్ పాత బస్టాండ్లో వీధి నాటకాన్ని నిర్వహించడం జరిగింది. అందులో మా పిల్లలు చక్కని ప్రదర్శన చేయడం జరిగింది. అందుకు మా ఉపాధ్యాయులు దత్తు సార్ మరియు అంజద్ సార్, ఉమా మేడం, గోదావరి మేడం, మరియు మిగతా ఉపాధ్యాయ బృందం అందరూ కూడా, గజేందర్ సార్, మా పీటీ మల్లేష్ సార్, వీళ్ళందరూ కూడా పిల్లల్ని వారం రోజులుగా తయారు చేసి ఈ వీధి నాటకానికి ప్రదర్శించడంలో పాల్పంచుకున్నారు. మరి ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ కూడా వచ్చేసి మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. మరి అందరికీ కూడా ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you, ధన్యవాదములు.